ఇలా ఈడేనో వచ్చే ఇది చూసిర్రా? ఓ అన్నా రంజితన్నా విన్నావా అన్నా? ఇవాళ సోమవారం మాదన్నా, మంగళవారం వాళ్ళదన్నా, గురువారం వీళ్ళదన్నా, బుధవారం వాళ్ళదన్నా, శనివారం ఆదివారం ఇట్లా వారాల ఓ రోజు ఒకరిది అన్నట్టుగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడేమో వాళ్ళ బ్యాచ్, అంతకుముందు రోశయ్య ప్రభుత్వం వాళ్ళ బ్యాచ్, కిరణ్ కుమార్ రెడ్డి వాళ్ళ బ్యాచ్, అంతకుముందు రాజశేఖర్ రెడ్డి వాళ్ళ బ్యాచ్, అంతకుముందు చంద్రబాబు వాళ్ళ బ్యాచ్, అంతకుముందు మళ్ళీ కాంగ్రెస్, అంతకుముందు ఎన్టీఆర్ వాళ్ళ బ్యాచ్. ఇక తెలంగాణలోకి ఇది ఒక కథ ఉన్నదండి. ఐఏఎస్లు 35 మంది ఐఏఎస్లు ట్రాన్స్ఫర్, చీఫ్ సెక్రటరీ దగ్గర డ్రాఫ్ట్ లిస్టు, సీఎం ఆమోదించగానే ఉత్తర్వులు, సెక్రటరియట్లో 10 మంది బదిలీ, డైరెక్టరేట్లో మరో 12 మంది, లాంగ్ ఏది స్టాండింగ్ ఆఫీసర్లపై ఫోకస్, సీనియర్స్కు కీలక బాధ్యతలు అంటూ కూడా చెప్పిన. నేనేమంటున్నానంటే ఒక శాఖలో 5 ఏళ్ళు 8 ఏళ్ల కంటే ఎక్కువ పనిచేసిన వాళ్ళందరినీ తీసేయరు, తీసేసి వేరే వేరే శాఖలకు పూర్తి స్థాయిలో పంపారు. రేవంత్ రెడ్డి నేను చెప్పేది నేను రేవంత్ అన్న మంచిగా చెప్తున్నా, నేను జర నీ మంచి కోరుతున్నా. ఇగో వీళ్ళందరూ ఆఫీసర్లు ఉన్నారు, దొంగలు, ఒక్కొక్కని ఇంట్లో 10 మంది పని చేయించుకున్నారు. దాని మీద ఫోకస్ పెట్టి ఒక్కొక్కని మీద ఎఫ్ఐఆర్లు నమోదు చేసి బొక్కలను దొంగనా కొడుకులు ఉన్నారు, ఇళ్ళలో పని చేయించుకుంటారు వీళ్ళు. ఇగో వీళ్ళందరినీ కూడా పూర్తి స్థాయిలో ట్రాన్స్ఫర్, 35 మంది కాదు ఇంకెళ్తారు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరినీ కూడా లోపలే, లేకపోతే ఇది ఆగని కథ అవుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా చెయ్యి. రైట్, ఇక మోడీది ఉన్నది అలా ఏది చెప్తా. ఇగో మోడీ 3.0.